ముప్పై ఏళ్ల కుర్రవాడిగా కనబడుతున్న వృద్ధ లాయర్ గారు చెప్పడం మొదలు పెడుతున్నారు తన జూనియర్తో. నాయనా, నేను హాస్పిటల్లో ఉన్నప్పుడు క్రమంగా నేను ఆలోచన మొదలుపెట్టాను. బోల్డ్ అంత సం డబ్బు సంపాదించా, కీర్తి సంపాదించాను. ఇదేనా జీవితానికి పరమార్థం? ఇంకేమైనా ఉందా? జీవితం దేనికి అనే విషయంపై నా దగ్గరకు వచ్చినటువంటి డాక్టర్స్ ట్రీట్ చేయడానికి వచ్చినప్పుడు వాళ్ళందరితో ఈ మాటలు అనేవాడిని. పైగా డబ్బున్నవాడిని, కీర్తి ఉన్నవాడిని కనుక నాకు స్పెషల్ ట్రీట్మెంట్ ఉన్నది. వచ్చిన వాళ్ళందరితో మాట్లాడుతుంటే ఒక డాక్టర్ మాత్రం మాట అన్నాడు, నువ్వు అడుగుతున్న ప్రశ్నలకి ఆలోచించే తీరికలో ఇప్పుడు వెస్ట్ కంట్రీ లేదన్నాడు. ఈ ప్రశ్న గురించి ఆలోచిస్తున్నా, మెటీరియల్ వల్లే ప్రధానం అనుకుని దాని వెనకాల ఒక పరిగెడుతున్నాం, ఎందుకు పరిగెడుతున్నామో తెలియట్లేదు. అలా పరిగెడుతున్న సమయంలో అసలు ఈ ప్రశ్నలు వేసి ఆలోచించే తీరిక కూడా ఎవరికి లేదయ్యా. ఇలాంటి ప్రశ్నలకు సమాధానం ఒకవేళ కావాలంటే ఒక దేశం ఉంది, ఆ దేశం ఇవ్వగలదని నేను విన్నాను, ఆ దేశం పేరు భారతదేశం అని చెప్పాడు ఆ డాక్టర్. ఎప్పుడైతే మాట విన్నానో నేను వెంటనే చేసింది ఏమిటంటే నాకున్న ఆస్తి అంతా అమ్మి పంచి కొంత మాత్రం ధనాన్ని తీసుకుని భారతదేశానికి వెళ్ళాను అన్నాడు. ఆయన చెప్తున్నాడు తన కథని. ఈ దేశానికి వచ్చిన తర్వాత ఆశ్చర్యకరంగా నేను భారతదేశంలో అనేక చోట్ల తిరిగాను, కానీ ఎక్కడా నాకు నిరాశ ఎదురు కాలేదు, అంటే డిసప్పాయింట్ అవ్వలేదు నేను. ఎక్కడి నుంచైనా ఒక మెసేజ్ వచ్చేది నాకు ఈ దేశంలో. ఆ సేతు సీతాచలం భారతదేశంలో పెద్దవాళ్ళని, ప్రొఫెసర్లని కలిసినప్పుడు మన పాశ్చాత్యాన్ని అనుకరిస్తున్న ప్రొఫెసర్లని కాకుండా భారతదేశ విలువలు కాపాడుకుంటున్న వాళ్ళని కలిస్తే అసలు దేశపు ఆలోచన విధానం, దేశ సంస్కృతి, గ్రంథముల గురించి చదువుతూ ఆశ్చర్యపోయాను. అలా వెళుతూ ఉండగా నాకు హిమాలయాల వైపు వెళ్ళాను నేను. అక్కడ ఒక ఊరు ఊరు మొత్తం నాకు కనబడింది. అక్కడ జీవన శైలి యోగ జీవన శైలి. అక్కడ చేరి నేను వాళ్ళకి శిష్యుడిగా మారి వాళ్ళు చెప్పిన విధానంతో బ్రతికాను, ఇదిగో ఇలా తయారయ్యాను అన్నాడు. అంటే భారతీయ యోగ జీవన విధానం, ఆలోచన విధానం, ఆ జీవిత విధానం ఏదైందో దానిలో నేను బ్రతికి ఇదిగో ఇలా యువకుల్లా తయారయ్యాను. అంటే మనిషి వందేళ్లు కూడా యువకుల్లా బ్రతకగలడు అని భారతీయ యోగ సంస్కృతి తెలియజేస్తుంది ఇక్కడ. ఇది ప్రపంచానికి చెప్పాలని నాకు అనిపించింది. నేను ఎలా బాగుపడ్డానో ప్రపంచమంతా బాగుపడాలనుకుంటున్నాను కనుక నీ రచనా సమర్థత నాకు తెలుసు, నీ తాలూకా వక్తృత్వ సమర్థత అంటే ఇంకొకరు చెప్పగలిగే సమర్థత, ఒక మంచి స్పీచ్ ఇచ్చే సమర్థత నీకు ఆరేటరీ స్కిల్స్ అవి నీ దగ్గర ఉన్నాయని తెలుసు కనుక నీకు చెప్తున్నాను నేను, నేను అనుభవించినవి నేర్చుకున్నవి నీకు చెప్తాను, ఇవన్నీ నువ్వు వెళ్ళి అందరికీ బోధించాలి అంటే వెంటనే డాక్టర్ రాబిన్స్ తన ఉద్యోగానికి రాజీనామా చేసి ఈయనకి శిష్యుడిగా మారి ఈయన ద్వారా విద్య నేర్చుకుని అక్కడ నుంచి అమెరికాలో అనేక కాలేజీలకి, అనేక కార్పొరేట్ సెక్టర్స్కి వెళ్ళి ఈ విలువలు బోధించు వెళ్ళాడు.
ఈ మొత్తం నేను చెప్పింది the monk who sold his Ferrari అనేటువంటి గ్రంథంలో మీకు లభ్యమవుతుంది. ఇది ఒక సాక్ష్యం మాత్రమే. కనుక ఒక్కసారి ఈ దేశం గురించి తెలియాలి అంటే పాశ్చాత్య దేశపు జ్ఞానులు, మేధావులు చెప్పిన విషయం తెలుసుకోవాలి. అందుకే అక్కడ ప్రశ్నించి తర్కించగానే ఏ విషయం తేల్చరు. అలాంటి వాళ్ళు ప్రశ్నించి తర్కించి తెలుసుకున్నది ఏమిటంటే భారతీయ సనాతన సంస్కృతికి ఉన్న ఔన్నత్యం ఏంటో వాళ్ళు గ్రహించారు.